జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని సరస్వతిబాయి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా పాఠశాల సిబ్బంది, విద్యార్థులు సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ దేశానికి, విద్యారంగానికి చేసిన సేవలను విద్యార్థులకు వివరించారు. విద్యార్థులు వారి సొంత నిధులతో ఉపాధ్యాయులకు చిరు బహుమతులు అందజేశారు. అనంతరం పాఠశాలలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పాఠశాలకు సంబంధించిన కొత్తపల్లి వెంకటాద్రి ఉపాధ్యాయుడుకు ఉత్తమ ఉపాధ్యాయులుగా నేడు Tirupati జిల్లా కలెక్టర్ నాగేశ్వరరావు చేతుల మీదుగా ప్రశంసా పత్రాన్ని బహూకరించారు. సరస్వతిబాయి ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు ఉత్తమ ఉపాధ్యాయ గ్రహీత వెంకటాద్రి మాట్లాడుతూ పాఠశాలలో విద్యార్థులకు తాను అందజేసిన విద్యా బోధనలను గుర్తించి తనకు నేడు ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపికై జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ప్రశంసాపత్రాన్ని అందుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. సరస్వతిబాయి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు బృందాదేవి మాట్లాడుతూ జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించామని, విద్యార్థులు తమకు బహుమతులు అందజేయడం సంతోషంగా ఉందంటూ ఆనందం వ్యక్తం చేశారు.
వృత్తిలో ఎన్నో సంవత్సరాలు సేవలు అందించి వారి సేవలకి గుర్తుగా వాళ్ళని గుర్తించుకుంటూ ఈరోజు శ్రీ సరస్వతిబాయి పురపాలిక ఉన్నత పాఠశాల ఆవరణం నందు ఉపాధ్యాయ దినోత్సవ సంబరాలు నిర్వహించుకుంటున్నటువంటి భాగంగా నన్ను ఈరోజు కొత్తపల్లి వెంకటాద్రి నన్ను జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నుకున్నందుకు రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే Tirupati జిల్లా విద్యాశాఖాధికారి డాక్టర్ వి శేఖర్ గారికి, అలాగే మన పాఠశాల ప్రధానోపాధ్యాయుని బృందాదేవి గారికి నమస్సుమాంజలు.
భవిష్యత్తుకు బాటలు వేసే గురువులందరికీ మరొకసారి గురు పూజోత్సవ శుభాకాంక్షలతో S S B municipal high school H M and staff, మా విద్యార్థులందరూ మాకు ఈరోజు వారు చిరు సత్కారాన్ని వారి సొంత డబ్బులతో ఈరోజు మమ్మల్ని అందరినీ సన్మానించారు. చిన్న గిఫ్ట్ అయినా సరే మాకు అది మరుపురాని అనుభూతిని మిగులుస్తుంది. వారి సొంతంగా వారే ఈ పాదాభివందనాలతో ఇంత మంచి సన్మానం చేసినందుకు మేమందరం వాళ్ళకి మా ఆశీస్సులు అందిస్తున్నాము.